ఉన్నాం కానీ ఇంకా మనకి ఇప్పటికే బిల్లు తడిచి మోపుడు అయిపోయిందని చెప్పేసి ఇంకా తీసుకోలేక లేనిపోయింది మందులో కనుక్కునేరు సుగంధ అట్లాంటివి కలుపుకుందామనండి బాబు. కాకుండా అప్పచ్చిలాగా తయారైపోయింది వీటిల్లో పడి. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఆదివారం విశేషాలు? మావైతే చాలా ఉన్నాయి. అంటే ఏ పని లేకపోయినా ఏదో ఒక పని పెట్టుకొని ఏదో ఒకటి చెయ్యాలని ఇలాంటి పనికి మాలిన పనులు అయితే మేము పెట్టుకుంటాం. ఇగో రెండు సంచులు, కాకపోతే కొంచెం బరువుగానే ఉన్నాయి. కాకపోతే విషయం ఏంటంటే డిమార్ట్కి అయితే వెళ్ళాము. డిమార్ట్కి వెళ్తే ఆటోమేటిక్గా మీ అందరికీ తెలిసిన విషయంగా నేను కొత్తగా అయితే ఏం చెప్పవసరం లేదు అనుకుంటున్నాను. మనం ఒకటి చేద్దామని వెళ్ళి అక్కడ ఇంకో పద్నాలుగు కొని ఒక ఒక బారు బిల్ అయితే చేసి మనం ఇంటికి వస్తాము. అది తెలిసిన విషయమే కాబట్టి ఎలాగో నేనైతే కొన్ని తీసుకున్నాను, ఇంకొన్ని తీసుకోవాలనుకున్నాను కానీ తీసుకోలేదు. మీ అందరికీ కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉండిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఖచ్చితంగా ఉండే ప్రాబ్లమే అది. మనకి ఎన్ని నచ్చినా కానీ అన్నీ అయితే తీసుకోలేము. ఏయో ఇంకా సరిపెట్టుకొని కొంచెం అడ్జస్ట్ అయ్యి కొన్ని కొన్ని మాత్రమే తీసుకుంటాము. ఇక నేనేం తీసుకున్నాను ఒక్కసారి చూద్దురు కానీ, అంటే మనకి వీటిల్లో కూడా అవసరం అయ్యే ఉంటాయి కానీ ఉంటాయి. మనం కొంచెం చేతి దోలు ఎక్కువగా తీస్తాం మధ్యలో కొన్ని కొన్ని. ఒకసారి చూద్దురు కానీ వీటికి బిల్కి ఏమన్నా సంబంధం ఉందా? సో మనం ఎప్పుడు వెళ్ళినా మెయిన్గా తీసేది వాటర్ బాటిల్స్. ఎందుకు తీస్తానో తెలియదు, బోల్డ్ ఉంటాయి అయినా తీసుకొస్తా. ఇది మిర్రర్ అంట, మిర్రర్ అంట ఇది నేను కొత్తగా అయితే చూశాను. పృథ్వీ అయితే తీసుకొని వచ్చారు. దీన్ని వాల్కి స్టిక్ చేస్తే అంతే కదా, వాల్కి స్టిక్ చేస్తే మన ఫేస్ అయితే కనపడుతుంది అంట. మాకైతే ఒక మిర్రరే ఉంది, అది బెడ్రూమ్ లో ఉంటది. కాకపోతే అది కార్నర్ ఉండేసరికి అంత మంచిగా అంటే అంత విజిబుల్ గా ఉండదు. సో ఇది ఒకసారి అయితే ట్రై చేద్దాం అని చెప్పి తీసుకొచ్చాడు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడన్నా వెళ్తే కనుక డిమార్ట్ లో ట్రై చేయండి, ఇలాంటివి ఏమన్నా ఉంటాయేమో. ఎంత పడింది cost? Fifty nine sixty sixty rupees పడింది కాస్ట్ అయితే. మన దగ్గర చాలా ఉంది స్టఫ్ అయితే, చూద్దురు కానీ. పాప్కార్న్ ప్యాకెట్ తినకుండా తెచ్చుకున్నాను జాగ్రత్తగా ఇంట్లో తిందామని కాలక్షేపం. ఇవి వచ్చేసి ఇవి కూడా డిమార్ట్లో తీసుకున్నాను అంటున్నారు, కాదు. ఇవి వచ్చేసి ఉసిరికాయలు. అంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని ఈ మధ్య, అంటే మామూలుగా తెలుసు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని, ఈ మధ్య బీట్రూట్, ఆమ్లా అండ్ క్యారెట్ ఇవన్నీ కలిపి జ్యూస్ చేసి మనకి ఐస్ క్యూబ్స్ లాగా ఐస్ ట్రేలో వేసేసి పొద్దు పొద్దున్నే లెగ్స్ హాట్ వాటర్లో రెండు క్యూబ్లు వేసి తాగుతున్నారు కదా, మనం కూడా ప్రయోగిద్దామని చెప్పేసి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు అయితే తీసుకొచ్చాను. అండ్ వీటితో పాటు ఏంటి అని కామెంట్ చేయండి. ఇవి కూడా తీసుకున్నాను, వీటితో ఒక రెసిపీ అయితే ట్రై చేద్దామని చేసి ఎలా వచ్చిందో కూడా పోస్ట్ చేస్తా. అండ్ ఇవి రెండు అయితే ఇంకా గుంటూరు నుంచి వస్తా మార్కెట్లో అయితే తీసుకున్నాను బయటకు వచ్చాక. ఇక అవి కాకుండా ఇది మొత్తం డిమార్ట్ డిమార్ట్కి సంబంధించినవి. పృథ్వీ అయితే దీనిలో గాజు గ్లాస్ ఒకటి చాలా భద్రంగా దాచిపెట్టారు, ఒకసారి చూడండి మీరు కూడా. మేము ఈ గ్లాస్ ఎందుకు తీసుకొచ్చానో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ అవుతుంది కదా ఒక వైరల్ వీడియో అయితే, మనకి గ్లాస్ లో వాటర్ పోసి సాల్ట్ అండ్ పసుపు వేసేసి ఒక వీడియో చేస్తున్నారు. జాన్వి గారితో అయితే ఒక వీడియో చేద్దామని చెప్పేసి మేము ఈ గ్లాస్ అయితే తీసుకొచ్చాము. ఎలా ఉన్నది గ్లాసు? సో దీన్ని అయితే పగిలిపోకుండా జాగ్రత్త, మళ్ళీ వచ్చేదారులు ఎక్కడైనా పగిలిపోయిద్దేమో అని చెప్పి జాగ్రత్తగా అయితే ఈ డబ్బాలో దాచారు. ఈ డబ్బానైతే చట్నీ ఈ సంవత్సరం పట్టిన ఆవకాయ పికిల్ ఉంటది కదా, దాన్ని అయితే పెట్టుకుందాం అని చెప్పి తీసుకొచ్చుకున్నా ఈ డబ్బా అయితే. మనం ఎప్పుడు డిమార్ట్కి వెళ్ళినా వస్తువులతో పాటు మనకి తినే వస్తువులు బాగా కావాలి. ముందైతే మనకి తినే స్టఫ్ ఇంట్లో బాగా నిండుగా పెట్టాలి ముందుగా. వాటితో పాటు మళ్ళీ మంచింగ్ కోసం అని చెప్పి స్కిన్లే సోడా, మినపగుళ్ళు అప్పుడప్పుడు హెల్తీగా టిఫిన్లు కూడా చేద్దామని తెచ్చాను. ఇంతవరకు అండి మన అయితే ముందు. ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది వచ్చేసి బెల్లం పౌడర్ ప్యారిస్ వాళ్ళది. మీరు ఎవరన్నా యూస్ చేస్తే కింద అయితే కామెంట్ చేసేయండి. నాకు నేనైతే ఎప్పటి నుంచో ఇదే యూస్ చేస్తున్నాను, జాన్వీ కోసం కానీ లేదా మాకు షుగర్ ఇప్పుడు షుగర్ కొంచెం ఎక్కువ యూస్ చేయొద్దు అంటున్నారు కదా, దాని ప్లేస్లో నేనైతే బెల్లం పౌడర్ యూస్ చేస్తున్నాను. వచ్చేసి ఓడోనిల్, ఇదైతే బాగుంటుంది రూమ్ ఫ్రెషనర్, కొంచెం లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది, కొంచెం ఎక్కువ డేస్. నార్మల్గా మనకు అప్ టు థర్టీ డేస్ అని ఇస్తున్నారు కానీ ఇవి థర్టీ డేస్ అయితే రావు, గట్టిగా వస్తే ఒక వన్ వీక్ అంతే. ఇది ఇది ఎప్పుడు ట్రై చేయలేదు నేను, ఒక ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాను ఇవి. అండ్ చింతపండు కొంచెం వన్ ట్వంటీ త్రీ ఏమో పడింది, హాఫ్ కేజీ వచ్చి పర్లా బాగానే ఉందని అయితే తీసుకున్నాను. ఇంట్లో కూడా అయిపోయింది లేదు. శాండిల్ సోప్స్ ఇవైతే జాన్వీ కోసం అని చెప్పేసి చిన్నవి టూ తీసుకున్నాను. అండ్ మా కోసం అయితే పెద్ద తీసుకున్నా. అంటే మన స్కిన్ రహస్యం ఇదే అనుకోండి, కాస్త కలర్ ఉండటానికి. మీరు కూడా యూస్ చేయండి, ఏమైనా కలర్ వస్తారేమో మరి మాతో పాటు. లేనిపోయింది ఏం కలర్ ఉంది, మేము కూడా ఇట్లాగే వస్తాం అనుకునేరు.
అండ్ ఇది వచ్చేసి మష్రూమ్స్ అయితే తీసుకున్నాను అక్కడ. నేను దేనికోసం తీసుకున్నానంటే భీమవరంలో మష్రూమ్ పకోడీ అయితే తిన్నాను. అప్పటి నుంచి కూడా మష్రూమ్ ఒకసారైనా ట్రై చేద్దాం అని అయితే అనుకున్నాను, ఎప్పుడు కుదరలేదు. సరే ఈసారన్నా ట్రై చేద్దాము గట్టిగా ఇంట్లో ఏదైనా వీడియోస్ ఉన్నాయేమో రిఫరెన్స్ తీసుకొని అయితే చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఎలా ఉందో చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తా షార్ట్ కింద. అండ్ ఇది వచ్చేసి ఉస్మానియా బిస్కెట్స్. మనం ఎక్కడికి వెళ్ళినా తినటానికి స్టఫ్ అయితే ఫుల్గా చూసుకుంటాం ముందుగానే. ముందు తినటానికి చూసుకున్నాక ఇంట్లో కూడా అన్ని తీసుకుంటాము. నాలాగా మీలో ఎంతమంది ఆలోచిస్తారో కామెంట్ చేసేయండి. అండ్ ఇవి వచ్చేసి స్క్రబ్బర్స్. మ్యాగీ అస్సలు తినకూడని వస్తువు అని చెప్పేసి అందరూ చెప్తారు, కానీ మన నోరు ఆగదు కదా. ఇప్పుడు బిర్యానీ తినొద్దు అంటున్నారని బిర్యానీ ఏమన్నా తినకుండా ఆగుతున్నామా? అస్సలు కాగం. అలాగే ఇది కూడా. ఇవి వచ్చేసి టిష్యూ పేపర్స్. మీలో ఎంతమంది యూజ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా బాగా యూజ్ చేసే ఒక పేపర్ అనుకోండి ఇది. ఏ చిన్న ఆయిల్ డ్రాప్ అన్నా ఏదైనా వీటితోనే. పద్దాకలు మనకి స్టవ్ కుకింగ్ చేసేటప్పుడు పద్దాకలు అంతా స్టవ్ మీద పడుతుంది కదా, ఇరవై నాలుగు గంటలు క్లీన్ చేయమన్నా క్లీన్ చేస్తానే ఉంటా. దానికోసం నాకు బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బెల్ట్. పృథ్వీది మేము ఒక టూ ట్రిప్స్ వెళ్ళాం లాస్ట్ టైం. టూ ట్రిప్స్ లో ఒక ఒక ట్రిప్కి వెళ్ళినప్పుడేమో బెల్ట్ పోగొట్టాడు, ఒక ట్రిప్కి వెళ్ళినప్పుడేమో స్పెక్స్ పోగొట్టాడు. ఎప్పుడు పోగొడతానే ఉంటాడు ఏదో ఒకటి. ఇంకా దానికోసం అని చెప్పేసి పోయిందని ఇది తెచ్చుకున్నాడు. ఈ మినపగుళ్ళు,
Screen turn okay.
ఇవి వచ్చేసి మినపగుళ్ళు. కాస్త హెల్దీగా ఏమన్నా ట్రై చేద్దాంలే, ఎప్పుడు మనకి మ్యాగీలు ఇలాంటి పిచ్చి ఫుడ్ అయినా ఇలా మంచిగా ఎప్పుడన్నా తిందాము అని చెప్పేసి ఇవి అయితే తీసుకొచ్చాను. జాన్వి గాడికి డ్రెస్ కోట్ ఉంది భలే ఉందిలే అని చెప్పి తీసుకొచ్చాను. ఇప్పటిదాకా కోటే డ్రెస్ జాన్వి ఎప్పుడూ వేసుకోలేదు. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. జాన్వి గారి డ్రెస్ బాగుంది, నాకైతే నచ్చింది. ఇంక దీని కింద ఏదన్నా పేరప్ చేసేసి తనకైతే వేద్దాము అని చెప్పేసి తీసుకొచ్చాను. బాగుంది డ్రెస్ అయితే. ఇది వచ్చేసి ఇలాచి. మనం ఏ స్వీట్ చేసినా ముందు ముఖ్యంగా యూజ్ చేస్తాంగా. ఎంతమంది టీ తాగుతారో, టీలో టీ తాగే వాళ్ళకి బాగా తెలిసి ఉండొచ్చు. మా అమ్మ కోసం అని చెప్పేసి ఎప్పుడన్నా వేస్తా ఉంటాను ఒకటి రెండు, బాగుంటది కదా ఆ స్మెల్ అనేది టీలో. అండ్ ఇది వచ్చేసి గరం మసాలా. మనకి దీంతో చాలా పని ఉంటుంది. లేచిన దగ్గర నుంచి నాన్ వెజ్ నాన్ వెజ్ తినే వాళ్ళకే తెలుస్తుంది దీంతో ఎంత పని ఉంటుందో. ఇరవై నాలుగు గంటలు మనం నాన్ వెజ్కి యూజ్ చేసేది ఇదే గరం మసాలా, ఎంటీఆర్ వాళ్ళది. అంటే ఇంట్లో చేస్తాను, కాకపోతే ఎప్పుడన్నా ఇన్స్టాంట్గా కావాలి అంటే మాత్రం ఇలాంటి ప్యాకెట్స్ అయితే తెచ్చి పెట్టుకుంటా.
అరే బ్రెడ్ ప్యాకెట్, బ్రెడ్ ప్యాకెట్ చూసారా? బ్రెడ్ లాగా చాలా ఫ్రెష్ అనుకుంటా బ్రెడ్. సో ఇదంతా మొత్తం వాటిలో పడేసరికి నలిగిపోయింది. మిల్క్ బ్రెడ్ అంటే నేను బ్రెడ్ హల్వా అయితే చేద్దామని చెప్పి ఇదైతే తీసుకొచ్చాను. చేస్తే కనుక ఖచ్చితంగా మీతో రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇది ఆల్రెడీ చెప్పేసా, ఆవకాయ కోసం అని తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి సోడా, ఎప్పుడన్నా సుగంధ అలాంటివి ఏమన్నా కలుపుకుందాం అని చెప్పి తెచ్చి అయితే ఇంట్లో పెట్టుకుంటాము. ఆయిల్, ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, వాడినోళ్ళు ఎవరు ఉండరు. మనకు మరి ముఖ్యంగా ప్రతిరోజు డైలీ లైఫ్లో కావాల్సింది ఇదే. ఈ గ్లాస్, ఈ గ్లాస్ గురించి కూడా ఆల్రెడీ చెప్పేశాను. ఇంకా పెరుగు, బయట మీద రెండు రూపాయలు తగ్గినా తగ్గుతుందిలే, ఆ రెండు రూపాయలతో ఏమన్నా చిన్న చాక్లెట్ అన్నా కొనుక్కోవచ్చు అని ఇలా ఇలా సేవ్ చేద్దామని డబ్బులు ఈ రెండు ప్యాకెట్లు అయితే డీమార్ట్ నుంచి మరీ గట్టిగా పట్టుకొచ్చాం. మాకు మాకు గట్టిగా ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది గుంటూరు నుంచి. అయినప్పటికీ మేమేదో ఒక రెండు రూపాయలు సేవ్ చేద్దామని ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. మీరు కూడా ఇలాంటివి చేస్తారా? అంటే మనం ఖర్చు పెట్టే దగ్గర ఇరవై నాలుగు గంటలు ఖర్చు పెడతానే ఉంటాం. కాకపోతే ఇలాంటి రెండు రూపాయలు. ఇది వచ్చేసి కోకా కోలా. పెప్సీ కోసం చాలా ట్రై చేసాము. అంటే మేము రెగ్యులర్గా ఏం తాగము, ఎప్పుడన్నా ఒక సిప్ వేద్దామని చెప్పేసి పెప్సీ కోసం ట్రై చేసాం, దొరకలేదు. ఇంకా కోకా కోలా అయితే అడ్జస్ట్ అవుదామని చెప్పి తీసుకొచ్చాం. అసలు తాగకూడదు, బట్ కానీ ఎప్పుడన్నా ఒకసారి తాగొచ్చు. ఇది వచ్చేసి పాప్కార్న్, దీని గురించి ఆల్రెడీ చెప్పేశాను. ఐస్ క్రీమ్ కోసం అని వెళ్ళాం. సాఫ్టీస్ మనకి డిమార్ట్లో ప్రతి డిమార్ట్లో అవైలబుల్గా ఉండేది సాఫ్టీ, తిందామని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే అది దొరకలేదు. సో పాప్కార్న్ అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పేసి ఈ పాప్కార్న్ అయితే ఎప్పుడు తినలేదు, చీజ్ అంట, ట్రై చేద్దాము అని తీసుకొచ్చా. ఇది వచ్చేసి ఇంగువ, మనకి పప్పు అలాంటి వాటిలో ఖచ్చితంగా యూజ్ చేస్తాను, అరుగుదలకి చాలా మంచిదంట. సో దానికోసం అని చెప్పి ఈ మధ్యనే ఈ మధ్య ఒక ఒక వన్ ఇయర్ నుంచి అలా యూజ్ చేస్తున్నాను. ఇదైతే టిష్యూ పేపర్స్ మనకి పాప్కార్న్ అయితే ఇచ్చారు. అండ్ ఈ బాటిల్ ఎప్పుడు వెళ్ళినా కానీ డీమార్ట్కి ఒక్క బాటిల్ అన్నా ఖచ్చితంగా తీసుకురావాల్సిందే, బాటిల్స్ మాత్రం. లైట్, ఇంట్లో లైట్స్ అసలు లేవు, మొత్తం అయిపోయినాయి. సో ఇదైతే ముప్పై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు కదా అని ఒకటి తీసుకొచ్చా ఊరకనే. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంటే వెళ్ళేటప్పుడు జూడియోకి అయితే వెళ్ళాము. జూడియోలో జాన్వీకి వచ్చేసి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. టాప్ అండ్ బాటమ్ సపరేట్ సపరేటే. సో పేరప్ చేసి అయితే ఇలా తీసుకున్నాను. ఈ సెట్ మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేసేయండి. నాకైతే బాగా నచ్చింది. జాన్వీకి ఇలాంటి మోడల్లో అయితే లేదు, కొంచెం వెస్ట్రన్ లా ఉందిలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇది నా అండ్ ఇంకా ఇంకా ఇది ఫోన్ కేస్ ఒకటి తీసుకున్నాను. ఇదేమో పృథ్వీ ఫోన్ పృథ్వీ ఫోన్ కోసం ఒక కేసు తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గ్లాస్, తన ఫోన్కి, పృథ్వీ ఫోన్కి గ్లాస్. సో మాకైతే షాప్ ఉంది. ఆ షాప్ ఏంటి అనేసి నేను చెప్తాను. ఆ షాప్ గురించి మీకు ఏమైనా తెలుసుకోవాలి, ఏంటి మీ షాప్ అని చెప్పేసి మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. నేను షాప్ గురించి కూడా ఒక వ్లాగ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. మేము షాప్లో ఏమేం చేస్తాము అని చెప్పేసి ఒక వ్లాగ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద కామెంట్ అయితే చేసేయండి. సో ఇంకా ఇవైతే తీసుకొచ్చుకున్నాము. ఇదైతే తన ఫోన్ కేసుకుందాం అని చెప్పేసి తీసుకొచ్చుకున్నారు గ్లాసు. ఈ వీడియో అయితే ఇంతటితో, అంటే మనకి ఇది మొత్తం ఇవి మొత్తం అయితే తీసుకున్నాం. ఇంక డిమార్ట్ లో ఇంకొన్ని అయితే తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అండ్ ఇంకా ఇంతవరకు అయితే తీసుకున్నాము. ఇంకొన్ని తీసుకుందాం అని చెప్పేసి వేసుకున్నాం. కానీ కిందకు వచ్చేసాక బిల్లింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాక కొన్ని ఐటమ్స్ అయితే తీసేసాము. అంటే ఇంకా మీకు తెలిసిన విషయమే కదా, మనం ఎన్ని తీసుకున్నా కానీ కాస్ట్ పెరిగిద్దే కానీ తగ్గదు. మన అవసరానికి మించిన ఖర్చు పెట్టుకునే కొద్దీ మనకే ఇబ్బంది. ఏదైనా వాళ్ళు ఎలా వాళ్ళకేమున్నది అన్ని ఐటమ్స్ పెడతారు, మనకు నచ్చుతాయి తీసేసుకున్నాం అనుకో తడిచి మోపుడైపోయింది బిల్ అయితే. సో దానికోసం అని చెప్పేసి కొన్ని ఒక డ్రెస్ అండ్ పృథ్వీకి ఒక పెయిర్ ఆఫ్ స్లిప్పర్స్ ఏమో తీసుకున్నారు. ఇంకా అలా కొన్ని ఐటమ్స్ అయితే తీసేసాము. అక్కడికే బిల్ వచ్చేసి టూ ఫైవ్ నైన్ వన్ అయితే అయ్యింది. నాకైతే నిజంగా చెప్పాలి అంటే ఐటమ్స్ అయితే అసలు ఎక్కువ ఏమీ లేవు, ఇంత కాస్ట్ అయ్యిందా అని చెప్పేసి మేము అనుకున్నాం అక్కడికే. కానీ తెలియదు ఈ రోజుల్లో డబ్బులు అనేవి మాత్రం అసలు ఎలా అయిపోతాయి అని చెప్పేసి ఎవ్వరం చెప్పలేము. బయటికి అంటూ వెళ్ళామా అసలు ఫైవ్ హండ్రెడ్ నోట్ మార్చామా హండ్రెడ్ రూపీస్ కూడా మనకి మిగలవు, అలా ఉన్నది సిచ్యువేషన్ అయితే. సో ఇంతవరకు అయితే తీసుకున్నాం మేము. సో ఇది వచ్చేసి మన ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోస్ కనుక మీకు ఇంకా కావాలి అంటే కనుక కింద కామెంట్ చేసేయండి. ట్రై చేస్తాను ఇలాంటి వీడియోస్ మాక్సిమం చేయడానికి, డైలీ బేసిస్లో డైలీ చేసే వర్క్స్ అలాంటివంతా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొంచెం హార్డ్ వర్క్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.